నమస్తే అండి, నేను rajak. ఆల్రెడీ విజయవాడ మొత్తం కూడా ఈ వరదల కారణంగా అతలాకుతలం అయిపోయిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిందే. సో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. అయితే ఇప్పుడు మరొక బ్యాడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. విజయవాడ ప్రాంత ప్రజలంతా కూడా మరోసారి అప్రమత్తంగా అయితే ఉండాలి. ఇప్పటికే ఈ బుడమేరు వాగు ఏదైతే ఉందో అదంతా కూడా మొత్తం మా సింగ్నగర్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని ప్రాంతాలని చివరాఖరికి నిడమనూరు వరకు మొత్తాన్ని కూడా ముంచేసినటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా వాటర్ స్టాగ్నెట్ అయితే స్టాగ్నెట్ అయ్యి ఉంది. అయితే ఇప్పుడు ఏంటంటే మరో అప్డేట్ ఏంటంటే మరో రాబో మూడు రోజుల పాటు వర్షాలు భయంకరంగా పడబోతున్నాయి అంట. దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి విషయాలు ఏంది, దానికి కథ ఏంది, విజయవాడలో మరోసారి భారీ వర్ష బీభత్సం, రాబోతున్న మూడు రోజుల్లో ఏపీలో భారీ వర్షాలు అంటూ ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. సో దానికి సంబంధించి నేను చెప్తాను, తప్పనిసరిగా మీరు ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ముఖ్యంగా ఏంటంటే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అధికారులు, ఆర్మీ సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడుతున్నారు. సో ప్రకృతి కూడా మనం సహకరిస్తూ వీళ్ళంత త్వరగా దీని నుంచి బయటపడవచ్చు. ఇక ఈ అప్డేట్ ఏంటనేది చెప్తాను. ఎడతే ఎడతెరిపి లేని భారీ వర్షాల కారణంగా బుడమేరు ముంచెత్తి ఇప్పటికీ అతలాకుతలమైనటువంటి విజయవాడను వర్షం వదలడం లేదు. సర్వం కోల్పోయి బాధపడుతున్నటువంటి వరద బాధితులకు ప్రభుత్వం నిత్యావసర వస్తువుల్ని సరఫరా చేస్తుంది. ఇటు సహాయ చర్యలు సైతం ముమ్మరం చేస్తుంది. ఈ క్రమంలో మరోసారి విజయవాడలో భారీ వర్షం కురుస్తోంది. దీంతో సహాయ కార్యక్రమాలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇప్పటికే ముంపు ప్రాంతాల్లో బురదను తొలగించే పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వరద బాధిత కుటుంబాలకు ప్రభుత్వం నిత్యావసర సరుకులు సరఫరా చేస్తుంది. వర్షం భారీగా కురుస్తూ ఉండడంతో మునుపటి మాదిరిగా ఈ వర్షాల వల్ల ఎలాంటి నష్టం వాటిల్లకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోంది. సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్ జారీ చేయడం జరుగుతుంది. అయితే బుడమేరు గండ్లను ప్రభుత్వం పూర్తిగా పూర్తి చేసింది. ఇప్పటికే రెండు గంటలు పూర్తి చేసినటువంటి జల వనరుల శాఖ అధికారులు తాజాగా మూడో గండిని కూడా పూర్తి చేశారు. దీంతో దిగువ ప్రాంతాలకు బుడమేరు ప్రవాహం అయితే ఆగిపోయిందని చెప్పొచ్చు. ఇంతకు ముందు మంత్రి నారా లోకేష్ అక్కడికి చేరుకొని గండి పూడ్చివేతను పర్యవేక్షించడం అయితే జరిగిందనమాట. ఇదిలా ఉంటే వాతావరణ శాఖ అధికారులు తాజాగా కీలక సూచన చేశారు. రాబోతున్న మూడు రోజులు చాలా కీలకంగా ఉండబోతున్నాయి. ఏపీలో బాగా వర్షాలు కురుస్తాయని చెప్పి చెప్తున్నారు. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం నేడు తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఈ అల్పపీడనం ఉత్తర దిశగా కదులుతూ ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ తీరాల్లో సోమవారం నాటికి వాయుగుండంగా మారబోతుందని తెలుస్తోంది. ఆ తర్వాత మూడు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ జార్ఖండ్, ఉత్తర ఒడిస్సా, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశం ఉందట. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక రేపు ఎల్లుండి కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అంచనా వేశారు. రాయలసీమలో ఇక తేలికపాటి ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇంకా జిల్లాల విషయానికి వస్తే కనుక అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో పలు చోట్ల ఈరోజు భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ఏలూరు, అల్లూరి సీతారామరాజు, గోదావరి జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో అత్యధిక వర్షపాతం, భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా అప్రమత్తంగా ఉండండి. ఇప్పటికే చాలామంది చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. సో ఒక మూడు రోజుల పాటు మరోసారి భారీ వర్షాలు విజయవాడని తాకబోతున్నాయి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.